అరే Ben Stokes, మొన్నటిదాకా నీ మీద మా అందరికీ కొంచెం రెస్పెక్ట్ అయితే ఉండేది. బట్ నువ్వు చేసిన ఆ చిల్లర పనికైతే ఆ రెస్పెక్ట్ అంతా పోయిందని చెప్పుకోవచ్చు. అరే నీకు దమ్ముంటే next match fifth test match thirty first నుంచి స్టార్ట్ కాబోతుంది కదా, ఆ మ్యాచ్ హ్యారీ బ్రూక్ గానికి బెన్ డకెట్ గానికి బౌలింగ్ అయితే ఇరా మరి నీకు దమ్ముంటే. వీళ్ళ దగ్గర స్పీడ్ లేదు, మొట్ట లేదు, ఏం లేదు మచ్చా. చాలా అంటే చాలా చిల్లర వేషాలు అయితే తీసిల్లని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ అక్కడ జడేజా తొంభై మీద ఉన్నాడు, వాషింగ్టన్ సుందర్ తొంభై మీద ఉన్నాడు. ఇంకొకసారి పది కొడితే ఇట ఈజీగా సెంచరీ అయితే అవుతుంది వాళ్ళకి. టెస్ట్ మ్యాచ్లో సెంచరీ అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు ఏ ఒక్క బ్యాట్స్మెన్స్కైనా కానీ. సో కాబట్టి అక్కడ కెప్టెన్ కూడా శుభ్మన్ గిల్ కూడా మీరు ఆడులు సెంచరీ కంప్లీట్ చేసుకోవాలని అక్కడ చెప్పిండు. సో అదేవిధంగా వీళ్ళు సెంచరీ అయితే కంప్లీట్ చేసుకున్నారు. బట్ ఓవరాల్గా చూసుకుంటే ఇంగ్లాండ్ టీం దగ్గర నుంచి అయితే ఆ స్పిరిట్ అయితే కనిపించలేదు. ముఖ్యంగా వాళ్ళ కెప్టెనే ముందుని స్పిరిట్ మొత్తం చెడగొట్టిందని చెప్పుకోవచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే వాళ్ళు అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. గైస్, మరి మీరు ఏమనుకున్నారో ఖచ్చితంగా కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి.